తిరుమలలో కల్తీ నెయ్యి వినియోగంపై జరుగుతున్న ప్రచారం నేపథ్యంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్పందించారు. వైసీపీ ప్రభుత్వం నాటి టీటీడీ బోర్డుపై సంచలన ఆరోపణలు చేస్తూ ఆయన ట్వీట్ చేశారు. 5 ఏళ్ల పాలనలో భక్తుల విశ్వాసాన్ని దెబ్బతీశారని, వారి నమ్మకానికి ద్రోహం చేశారని తీవ్రంగా విమర్శించారు. తిరుమల కేవలం ఆలయం కాదని, అది మన భక్తికి మూలమన్నారు. ప్రగాఢ విశ్వాసంతో మనమంతా అక్కడికి వెళతామని, కానీ గత ప్రభుత్వ హయాంలోని టీటీడీ బోర్డు అధికారులు భక్తుల హృదయాలను విచ్ఛిన్నం చేశాయని మండిపడ్డారు. మన భక్తిని వారు ఒక అవకాశంగా చూశారని పవన్ కళ్యాణ్ ఆవేదన వ్యక్తం చేశారు. గత ప్రభుత్వానికి ఒక అవకాశం ఇవ్వడం ద్వారా ప్రతి భక్తుడు మోసపోయాడని ఆయన పేర్కొన్నారు. 2019 నుంచి 24 మధ్య కాలంలో సుమారు 10.97 కోట్ల మంది భక్తులు శ్రీవారిని దర్శించుకున్నారని, అంటే ప్రతిరోజు సగటున 60,000 మంది తిరుమల వచ్చారని పవన్ గుర్తు చేశారు. సామాన్యుల నుంచి రాష్ట్రపతి, ప్రధానమంత్రి వంటి అత్యున్నత స్థాయి వ్యక్తుల వరకు అందరూ దర్శించుకునే పవిత్ర క్షేత్రంలో నిబంధనలను ఉల్లంఘించారని పవన్ తన ట్వీట్లో పేర్కొన్నారు.